Praise the Lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 4వ వచనం. ప్రియులారా, ఈ మంచి వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు కష్టమన్నా శ్రమన్నా మనకు ఇష్టముండదు కదా. సమస్యలు వస్తున్నాయంటే ఎంతో భయపడతాము, కన్నీరు కారుస్తాము. కొన్ని బాధలేమో వెంటనే తీరిపోతాయి, మరికొన్ని బాధలు మనల్ని అస్సలు విడిచిపెట్టవండి, మనల్ని ఎంతో కృంగదీస్తాయి, కన్నీటికి గురిచేస్తాయి. ఆ బాధ తీరే వరకు మనం దుఃఖిస్తూనే ఉంటాము. ఇక ఈ బాధ నుండి నాకు విడుదల రాదా, ఎన్నటికి ఇవి తీరతాయి, నన్ను ఓదార్చేవారు ఆదరించేవారు ఎవరూ లేరే అని ఎంతో మంది ప్రతి దినము కన్నీరు కారుస్తూ బ్రతుకుతున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈ సమయాన మనకిస్తున్న వాగ్దానము దుఃఖపడువారు ధన్యులు అని. అదేంటి, మేము అనేక సమస్యలలో శ్రమలలో కన్నీరు కారుస్తూ ఏడుస్తూ ఉంటే, దుఃఖిస్తుంటే మమ్ములను ధన్యులంటారేంటి దేవుడు? లోకమేమో వీరెంతో దరిద్రులు, వీరేం పాపం చేశారో ఈనాడు ఈ బాధలను అనుభవిస్తున్నారు అని మమ్మును గూర్చి చెడుగా మాట్లాడుతుంటే దేవుడేమో ధన్యులు అంటున్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దుఃఖిస్తున్న మనము ధన్యులమండి. ఎందుకంటే దుఃఖించబట్టే ఆ దేవుడు మనల్ని ఓదార్చుతున్నాడు, మన వద్దకు వస్తున్నాడు, మనకు సమీపంగా ఉంటాడు. నిత్యము తన మాటల ద్వారా, వాక్యాల ద్వారా, మెసేజ్ల ద్వారా, లేక సేవకుల ద్వారా ఆ దేవుడు మనల్ని ఓదార్చుతున్నాడు. మనలో ఉండే దుఃఖం పోయే వరకు దేవుని ఓదార్పు అనేక విధాలుగా మనకు లభిస్తుంది. ఎప్పుడంటే దుఃఖంలో కూడా దేవుని వైపు చూసినప్పుడు, ఆయన మీద ఆధారపడినప్పుడు, ఆయననే దిక్కుగా చేసుకొని దేవునికే ప్రార్థిస్తూ ఆయన సహాయం కొరకు ఎదురు చూసే తన బిడ్డలను దేవుడు విడిచిపెట్టడండి. మనుషులైతే మన దుఃఖాన్ని, ఏడుపును చూసి ఎంతో సంతోషిస్తారు. మీరు ఏడ్చి ప్రలాపింతురు, కానీ లోకము సంతోషించును. మీరు దుఃఖింతురు, కానీ మీ దుఃఖము సంతోషమగునని ఎంతో నిశ్చయముగా చెప్పుచున్నాను మీతో అని దేవుడంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవునిని నమ్మిన మనము మనుషుల ఎదుట దుఃఖించొద్దండి. మన సమస్యలు, మన బాధలు వారితో చెబితే మనల్ని చులకనగా చూస్తారు. ఎల్లప్పుడూ నిత్యము అన్ని వేళలా ఆ దేవుని వైపు మాత్రమే మనం చూడాలి, ఆయనకే మొరపెట్టాలి. ప్రియులారా, తల్లి తన బిడ్డల విషయమై అన్ని విధాలా సంతోషంగా ఉన్న బిడ్డలను కాకుండా బాధలో, శ్రమలలో, దుఃఖంలో ఉన్న బిడ్డలపై మాత్రం ఎక్కువ శ్రద్ధ చూపుద్ది కదండి. ఎంతో వారిని ఓదార్చుతూ ఉంటుంది. ఆ దుఃఖం తీరే వరకు తన బిడ్డను ఆ తల్లి విడిచిపెట్టదు. నేనున్నా నీకు, నేను నీకు సహాయం చేస్తా, ఆ విషయం నాకు అప్పగించు, నేనే చూసుకుంటా, నువ్వు నిశ్చింతగా ఉండు నా బిడ్డ అని బిడ్డను ఎంతో ఆదరిస్తుంది ఆ తల్లి. అలాగే ప్రియులారా, దేవుడు కూడా తల్లిలా నిన్ను నన్ను ఆదరిస్తాడు, అక్కును చేర్చుకుంటాడు, నీకు ఎలాంటి హాని కలగకుండా తన కనుపాపలాగా కాపాడుతాడు. ఆనాడు అరణ్యంలో ఉన్న హాగరు ఒంటరిగా ఆదరించేవారు లేక, ప్రేమించే దిక్కు లేక విడువబడిన స్థితిలో ఉండి దుఃఖిస్తున్న హాగరును దేవుడు తన దూతను పంపి ఆదరించాడు కదా. హన్నా ఎంతో మనోదుఖం కలిగి అనేకుల ద్వారా నిందలను, అవమానాలను భరిస్తూ పిల్లలు లేక నువ్వు గొడ్రాలివి అని పలికిన పెనిన్నా మాటలకు దేవుని సన్నిధిలో చేరి అన్నం, నీరు, నిద్ర మానేసి ఎంతో విచారంతో దుఃఖిస్తున్న హన్నాను దేవుడు ఓదార్చినాడు కదా. ప్రియులారా, నయోమి తన భర్తను, ఇద్దరు కుమారులను కోల్పోయి చేదు జీవితాన్ని జీవిస్తూ కరువులో బాధలో ఉన్న నయోమిని దేవుడు రూతు ద్వారా ఆదరించాడు కదా. ఈ రోజు ఈ మాటలు వినే ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఉద్యోగ విషయమై దుఃఖిస్తున్నావా? పిల్లలు పుట్టడం లేదని దుఃఖిస్తున్నావా? వివాహం జరగడం ఆలస్యమవుతుందని కన్నీరు కారుస్తున్నావా? సొంత వారిని కోల్పోయి దుఃఖంలో ఉన్నావా? అందరూ నిన్ను విడిచి ఒంటరిని చేశారని దుఃఖిస్తున్నావా? నిందిస్తున్నారని, అవమానాల పాలు చేస్తున్నారని నువ్వు ఇంకా అనేక కారణాలను బట్టి దుఃఖించే స్థితిలో ఉంటున్నావా? అయితే ఆ దుఃఖంలో కూడా దేవునిని నువ్వు స్తుతించితే తప్పకుండా దేవుడు నిన్ను ఆదరిస్తాడు. ఆ దేవుడు ఎలాంటి శ్రమలలో ఉన్న వారినైనా ఆదరించుటకు శక్తి కలిగిన వాడండి. మన శ్రమ అంతటిలో మనల్ని ఆదరిస్తాడు. నువ్వనుకుంటున్నావేమో, నా శ్రమలో దేవుడు నన్ను ఆదరించలేడు, నా కన్నీటిని తుడవలేడు, ఎందుకంటే నా శ్రమ చాలా పెద్దది, నా సమస్య ఎంతో బలమైనది, అది దేవుని వలన కాదులే అని నువ్వనుకుంటున్నావేమో. ప్రియులారా, చిన్నవాడైన దావీదు తన చేతిలో ఎలాంటి ఆయుధం లేకపోయినా 9 అడుగుల ఎత్తు లావు ఉండి అనేక ఆయుధాలను ధరించుకున్న గొప్ప బలవంతుడైన గొల్యాతును దావీదు దేవునిని బట్టి జయించినాడు కదా. ఈనాడు నీ సమస్యను కూడా దేవునిని బట్టి జయించు. అది ఎంత బలమైనదైనా, ఎంత పెద్దదైనా దేవుని ముందు చాలా తక్కువండి. కాబట్టి ఇలా ప్రతి పరిస్థితిలో దేవుని వైపే చూస్తూ ఆయనకే మొరపెడుతూ ఆయన సహాయం కొరకు కనిపెట్టుకొని ఉన్నట్లయితే దేవుడు మన జీవితంలో బలమైన కార్యాలు జరిగిస్తాడు. ప్రియ విశ్వాసి, ఈ దినము నుండి మనుషుల వద్ద నువ్వు దుఃఖించకుండా, మనుషుల వద్ద కన్నీరు కార్చకుండా దేవుని పాదాల వద్ద సాగిలపడి ప్రార్థనలో ఏడువు, కన్నీటితో మొరపెట్టు. తప్పకుండా దేవుడు నిన్ను ఓదార్చి నీవు అడిగింది ఆయన నీకు అనుగ్రహిస్తాడు. నీ కష్టాన్ని తీరుస్తాడు. నీ శ్రమలను, నీ బాధలను దూరపరుచుతాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు అన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. నిజమే దేవా, దుఃఖంలో ఉన్న మమ్ములను, కన్నీరు కార్చే మమ్ములను ఆదరించే దేవుడోగా, ఓదార్చే దేవుడోగా, మీ గొప్ప సహాయాన్ని అందించే దేవుడోగా ఉన్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఈనాడు ప్రభా, ఎటువైపు చూసినా దుఃఖించే పరిస్థితులే మాకు ఎదురవుతున్నాయి దేవా. సొంత వారిని బట్టి దుఃఖము, ఇరుగు పొరుగు వారిని బట్టి దుఃఖము, కుటుంబ పరిస్థితుల్ని బట్టి దుఃఖము, అనారోగ్య స్థితిని బట్టి దుఃఖము, ఆర్థిక ఇబ్బందులను బట్టి దుఃఖము దేవా. ఇలా రకరకాల దుఃఖాల నుంచి మీరే మమ్మను విడిపించండి దేవా. అయ్యా, మా దుఃఖాన్ని తొలగించి గొప్ప సంతోషం మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి పరిస్థితిలో మీ గొప్ప సహాయాన్ని మాకు అందించండి దేవా. మీ బలమైన కార్యాలు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరు మాత్రమే మీరు నమ్మిన బిడ్డల జీవితాలలో అద్భుతాలు చేసే శక్తి కలిగిన దేవుడో తండ్రి. అయ్యా, కృప చూపించండి, అయ్యా దయ చూపించండి, కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే ప్రియులు ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారందరి పట్ల ఈ గొప్ప వాగ్దానాన్ని సంపూర్ణంగా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రియులు ఈ దినమున రకరకాల పనుల విషయమై, ప్రయత్నాల విషయమై వెళ్తుండగా మీరే వారికి తోడై ఉండండి దేవా. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. ప్రియులు వెళ్లే మార్గాలను మీరు సరళం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి అపాయం నుండి, ఆటంకం నుండి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. అపవాది నుండి, శత్రువుల నుంచి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలకు కావలసిన తెలివిని, జ్ఞానాన్ని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే ఈ దినమున వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో అట్టి బిడ్డల ప్రయత్నాల్ని మీరు సఫలపరచండి దేవా. మీ చిత్తమైతే యవ్వన సహోదరి సహోదరుల పట్ల మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరే వారికి తోడై ఉండండి దేవా, సహాయం చెయ్యండి తండ్రి. ప్రతి అక్కరను కొరతను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక బాధపడే భార్యాభర్తల బాధను మీరు దృష్టించండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి.
గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చెయ్యండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సొంత గృహాలు లేక బాధపడే బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి గృహాలను అనుగ్రహించండి దేవా. అలాగే అనారోగ్యాలతో బాధపడే ప్రతి బిడ్డను కూడా మీరు దృష్టించండి దేవా. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో బిడ్డల్ని తాకండి, సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచండి, బాగు చెయ్యండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున ప్రభువా, ఎందరైతే బిడ్డలు రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి. చిన్న బిడ్డల మీద మీ చేతులుంచి ఆశీర్వదించండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. యవ్వనస్తులు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం దయచేయండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే బిడ్డలు పరీక్షల కొరకు వెళ్తున్నారో, ఇంటర్వ్యూలకు వెళ్తున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి రాకపోకలో క్షేమాన్ని ఇవ్వండి, భద్రతను దయచేయండి ప్రవ్వా. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి దేవా. అయ్యా, నీ బిడ్డల మీద దృష్టి ఉంచి మీరే వారి పట్ల గొప్ప కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఉద్యోగాన్ని కోల్పోయి బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మరలా శ్రేష్టమైన చక్కటి ఉద్యోగాలను బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే ఉద్యోగ స్థలంలో వేదనలకు గురవుతున్నారో, పని భారాన్ని బట్టి కన్నీరు కారుస్తున్నారో, అధికారుల వేధింపులకు బలవుతున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, వారి ప్రతి పరిస్థితిని మీరు చూడండి దేవా. మీరే వారికి తోడేయండి, గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతల నుంచండి దేవా. అయ్యా, నీ బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. సంఘాలను మీరు దీవించండి దేవా. పరిచర్య నిమిత్తం రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తుండగా వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని భద్రతను బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రవ్వా, ఎందరైతే బిడ్డలు వారి సొంత వారిని కోల్పోయి బాధపడుచున్నారో అట్టి బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. ప్రతి బిడ్డను మీరు ఆదరించండి, ఓదార్పును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ఈ దినమున మీరే వారికి తోడయ్యుండి ప్రతి పరిస్థితిలో మీ గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డల అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. మీరే వారికి తోడయ్యుండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కోర్టు సమస్యలతో, ల్యాండ్ సమస్యలతో, భూ తగాదాలతో, వివాదాలతో బాధపడుచున్న ప్రతి బిడ్డ పట్ల మీరే గొప్ప కార్యం జరిగించండి. సంపూర్ణమైన న్యాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వృద్ధులకు మంచి ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. అలాగే ప్రవ్వా, ఎక్కడైతే మీ పరిచర్య జరుగుతుందో, ఎక్కడైతే సువార్తను ప్రకటిస్తున్నారో అక్కడ నీ బిడ్డలకు తోడై ఉండండి దేవా. బిడ్డలకు కావలసిన భద్రతా క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా. ఇంకా ఎందరైతే లోకంలో పాపంలో జీవిస్తున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి పాపం నుండి, చెడు నుంచి బిడ్డల్ని సంపూర్ణంగా విడిపించండి. బానిసత్వం నుంచి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవుడవయ్యా, కృపగలిగిన దేవుడవు, అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ రీతిగా నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున దీవించండి. ఎండ వేడి నుంచి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతల నుంచండి దేవా. నీ ప్రియ బిడ్డలందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలు చేసే ప్రతి పనిలో తోడయుండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా అయ్యా సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఉద్యోగాలకు వెళ్తుండగా తోడయుండి సహాయం చేయండి. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం బిడ్డలు ఎంతో ఆశ కలిగి ఎదురు చూస్తుండగా వారి పట్ల మీరే గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, మా సహవాసాన్ని మీరు దీవించి బలపరచమని దేవా, ఈ యొక్క సహవాసంలో అనేక మంది బిడ్డలు ఆత్మీయంగా మేలు పొందేలాగున కృప చూపించండి దేవా. ప్రతి దినము వస్తున్న వాగ్దానాలను మీరు దీవించి ఆశీర్వదించమని, అనేక చోట్లకు ఇది రీచ్ అయ్యేలాగన కృప చూపించమని ప్రార్థిస్తూ, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థన విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.